ఆమేన్. ఈరోజు మన జీవితంలో ఎంతో కన్ఫ్యూజన్లో ఉన్నామండి. మీరు అనుకుంటూ ఉండొచ్చు, ఇప్పుడే పాడిన రీతిగా దుష్టుల అభివృద్ధి చూసి, దుష్టుల ఆశీర్వాదం చూసి, దేవుని ఒకవేళ పేరుకి క్రైస్తవులే కానీ దేవునికి విరుద్ధమైన జీవితాలు జీవిస్తున్న వారి జీవితాలు కూడా ఎంతో ఆనందంగా, ఎంతో ఆశీర్వాదకరంగా కనపడుతున్నట్లు మీకు ఉందేమో, లేకపోతే ఎంతగానో వారు సంతోషంగా ఉన్నారు. నేనైతే దేవుణ్ణి గట్టిగా పట్టుకున్నాను, నా భక్తి జీవితాన్ని కాపాడుకుంటున్నాను, నా పరిశుద్ధతను కాపాడుకుంటున్నాను, మరి నా జీవితం ఏంటి ఇట్లుంది దేవా, ఒక్క విషయంలో కూడా ఎదుగుదల లేదు, ఏదైనా నా జీవితంలో ఒక కార్యము జరుగుతుందని నాకు ఎక్కడ కూడా కనపడట్లేదు అనే పరిస్థితిలో మనము చాలామంది ఉంటూ ఉంటామండి. You might be under confusion. దేవా నాకు అర్థం కావట్లేదు, ఏంటిది, వీరు ఇంతగా నీకు విరుద్ధంగా చూపిస్తు జీవిస్తున్నప్పటికీ వారిని ఇంతగా ఆశీర్వదిస్తున్నావు, మరి నా పరిస్థితి ఏంటి? అందుకనే ఆయన వాక్యం తెలియజేస్తుంది, నీతి మంతులకి కలుగు ఆపదలు అనేకములు. ఇక్కడైతే ఆపదలు అని ఉంది, కానీ ఇంగ్లీష్లో అయితే the afflictions అంటే శ్రమలు, శ్రమలు అనేకములు కలిగి ఉంటారు. కానీ దేవుడు వాటి అన్నిటిలో నుండి వారిని విడిపిస్తారు. కొన్నిసార్లు మన జీవితంలో దేవుడు మౌనంగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది, అనిపిస్తుందా అండి? అనేక సార్లు మనకు వస్తూ ఉంటుంది ఈ ప్రశ్న, నేను ప్రార్థన చేస్తున్నా, ఇప్పుడే మీరు మొరపెట్టారు. కొంతమందికి స్పష్టంగా దేవుని స్వరం వినపడుతుంది కదా. ఎన్నో మార్లు మనము ప్రార్థన చేసినప్పుడు కన్ఫ్యూజన్లో ఆయన పాదాల దగ్గర వచ్చి మొరపెడుతున్నప్పుడు మొరపెడుతున్నప్పుడు మనకు అర్థం కాదు ఆ పరిస్థితి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఉంటుంది. కానీ జాగ్రత్త వినండి, ఎవరికైనా ఇటువంటి అనుభవం కలిగిందా? ఎంతో ఆందోళనలో, అలజడిలో, కన్ఫ్యూజన్, ఏ దారి తీసుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో ఆయన సన్నిధిలో మోకరించారు, లేకపోతే మొరపెడుతున్నారు. కానీ ఆ ప్రార్థన చేస్తూ ఉండగానే దేవుడు తన ఆత్మ ద్వారా ఇలాగ చేయి, ఇలాగ ఎందుకు చేయకూడదు, ఈ మార్గము తీసుకో అని ఎవరికైనా స్పష్టంగా ఆయన స్వరం వినపడిందా? వినపడిన వారుంటే చేతులు ఎత్తి చూపిస్తారా? డైరెక్షన్ చూపిస్తాడు. ఏ మార్గం ఎంచుకోవాలో మనకి దేవుడే తానే బయలుపరుస్తాడు. కొన్నిసార్లు స్పష్టంగా ఆయన స్వరము వినపడుతుంది, కొన్నిసార్లు ఆయన ఆత్మ నడిపింపు అంటే మన హృదయంలో ఆత్మ ప్రేరేపణ కలుగుతుంది. అనేక సార్లు ఆయన వాక్కు ద్వారా స్పష్టంగా మనతో మాట్లాడతాడు. ఈ రీతిగా ఈ ఇట్లాంటి పరిస్థితిలో దేవుని స్వరము, దేవుని వాక్కు వింటాము. కానీ కొంతమంది జీవితాల్లో ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని నెలలైనా, ఎన్ని రోజుల నుండి ప్రార్థన చేస్తున్నప్పటికీ you see there is silence of God. దేవుడు మౌనంగా ఉన్నాడు అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఎంతమందికి అటువంటి అనుభవం ఉందండి? I'm just asking you questions because I I want you I want to know that you are listening. అందుకనే దేవుడు నా జీవితంలో మౌనంగా ఉన్నాడు అనే ఈ పరిస్థితిలో చాలామంది ఎదుర్కొంటుంటారు. ఆ మిస్టీరియస్లీ సైలెంట్ ఆ పరిస్థితి అర్థం కాదు, భయం వేస్తుంది. నేను దేవునితో సరిగ్గానే ఉన్నానా? దేవుడు అసలు నా ప్రార్థన వింటున్నాడా? Am I in right standing with God? Is God angry with me? దేవుడు నా పైన కోపగించాడా? లేకపోతే దేవుడు దేవుడు నా చేయి విడిచిపెట్టాడా? దేవుడు నన్ను మర్చిపోయాడా అనే అనేకమైన సందేహాలు మన జీవితాల్లో కలుగుతూ ఉంటాయి. But God's silence is also a way of God speaking. Hallelujah. ఆయన మౌనంగా ఉన్నప్పటికీ ఆ మౌనం వెనకాల ఆయన ఏదో కార్యం జరిగిస్తున్నాడు. ఆయన ఆయన కార్యాన్ని జరిగిస్తానే ఉన్నాడని మనం మర్చిపోకూడదండి. ఈరోజు స్పష్టంగా చాలా సూటిగా straight to the point I will tell you. ఈ శ్రమ దినాల్లో లేకపోతే the season of affliction, నీతిమంతులు, నేను దుష్టుల గురించి మాట్లాడట్లేదు, పాపులు పాపులుగా జీవిస్తూ శ్రమను అనుభవిస్తున్న వారి గురించి మాట్లాడట్లేదు, దేవునికి విరుద్ధంగా విధేయత లేని వారుగా రిబెలియస్ జీవితం జీవిస్తూ శ్రమను అనుభవిస్తున్నారంటే అది వారు చేసే కాన్సిక్వెన్సెస్, వారు అనుభవిస్తున్న కాన్సిక్వెన్సెసే. కానీ నీతిమంతులుగా ఉంటూ దేవుని యందు భయభక్తులు కలిగి శ్రమలు అనుభవిస్తున్న వారు గురించి ఈరోజు ఈ సీజన్ ఆఫ్ అఫ్లిక్షన్ లేకపోతే the season of suffering, ఈ శ్రమ కాలంలో ఐదు ఐదు కీస్ అని చెప్పొచ్చు, లేకపోతే ఐదు పాయింట్స్ అని చెప్పొచ్చు. ఎలాగ తట్టుకోవాలి, ఎలాగ ఓర్చుకోవాలి, ఎలాగ ముందుకు వెళ్ళాలి, how to bear these afflictions or how to turn these afflictions to victory. ఈ శ్రమ నుండి జయ జీవితంకి మేము ఎలాగ వెళ్ళాలి అనేది ఐదు పాయింట్లు మీకు తెలియజేయబడుతుండగా దయచేసి స్పష్టంగా వినండి. రాసుకోగలిగిన వారందరూ రాసుకోండి. దేవుని వాక్యము బయలుపరచబడేటప్పుడు ఎన్నోసార్లు ఆఖరి వరకు వెయిట్ చేయనక్కర్లేదండి. ఒక్క మాటతో దేవుడు మాట్లాడతాడు. నమ్మిన వారు ఉంటే చేతులెత్తి హల్లెలూయా చెప్తారా? దేవుడు మనకి ఈ జీవితంలో ఆశీర్వదిస్తాను అని గ్యారంటీ ఇచ్చాడు, కరెక్టే. కానీ అంతకంటే ఎక్కువగా యేసు ప్రభు తానే మనకు ఒక గ్యారంటీ ఇచ్చాడు. ఏంటి తెలుసా? పరలోక రాజ్యం గ్యారంటీ, కరెక్టే. ఆశ మీరు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆశీర్వదించబడతారు, ఇహమందు పరమందు ఆశీర్వదించబడతారు. అనేక సార్లు ఆశీర్వాదం ఆశీర్వాదం గురించే వింటూ ఉంటాం. కానీ you know God has given us one more guarantee. ఏంటి తెలుసా గ్యారంటీ? తప్పకుండా జరిగేది ప్రతి విశ్వాసికి, నీతిమంతుడు విశ్వాసులుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరికి జరిగేది ఏంటిదంటే యోహాను సువార్త పదహారో అధ్యాయము ముప్పై మూడో వచనం. ఇందాక చెప్పిన రీతిగా ఏ వాక్యం చదివిన అందరం కలిసి బిగ్గరగా చదువుదామండి. యోహాను సువార్త పదహారో అధ్యాయము ముప్పై మూడో వచనము
నాయందు మీకు సమాధానము.
అందరం కలిసి చదువుదాం. Are you ready?
ఎస్, అందరం కలిసి. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకునుడి, నేను లోకమును జయించున్నాననెను. ఏం గ్యారంటీ ఇచ్చాడండి? ఈ లోకంలో ఉన్నంత వరకు, విశ్వాసులుగా ఉన్నంత వరకు, నీతిమంతులుగా ఎంచబడినంత వరకు He's guaranteeing us that we will have trouble. ఈ మాటలనే మీరు ధైర్యం తెచ్చుకోండి. నాకే ఎందుకు ఈ శ్రమ అనకండి, నాకే ఎందుకు ఈ బాధ అనకండి, నాకే ఎందుకు ఈ పోరాటము, నాకెందుకు ఈ శోధన, నాకే ఎందుకు ఇబ్బంది అని అనుకుంటున్నారా? దేవుడు తానే చెప్తున్నాడు, వాక్యమై ఉన్న దేవుడు తానే చెప్తున్నాడు. ఏంటిది? ఈ లోకంలో తప్పకుండా మీకు శ్రమ కలుగుతుంది. దాన్ని బట్టి, ఈ శ్రమను బట్టి హాలెలూయా అని చెప్తారా మీరున్నవారు? When you are suffering, you should remember that you are on the right track. Amen. ఆయన మార్గంలో ఉన్నారని నమ్మండి. నీతిమంతులుగా ఉండి శ్రమ పడుతున్నారంటే బీ గ్లాడ్ అండ్ రిజాయిస్, ఎందుకంటే ఆయన మార్గంలో ఉన్నారు. లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరికి కాదు, లోకంలో ఉన్న వారు విశ్వాసులు అనబడే వారికి నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్తున్నాను. అంటే ఈరోజు ఏది చెప్పినా చెప్పకపోయినా ఈ మాటతోటి ముగించేది ఏంటిదంటే, దేవుడు తానే అంటున్నాడు, దీనిలో మీరు సమాధానం పొందుకోండి. ఏంటంటే ఈ శ్రమ ఎందుకు అనటం కాదు, నేను దేవుని బిడ్డను కాబట్టి నాకు శ్రమ, నేను దేవుని కుమార్తెను కుమారుణ్ణి కాబట్టి నాకు ఈ శ్రమ, నేను దేవుని మార్గంలో నడుస్తున్నాను కాబట్టి ఈ శ్రమ. Thank you lord. ధైర్యం తెచ్చుకొనుడి, ఈ లోకాన్ని నేను జయించున్నాను.